పండుగ, అన్ని పండుగలు మన హిందూ మతంలో ఉన్న అన్ని పండుగలు కూడా ఇక్కడ చేసేసారు అందరూ కూడా. చాలా బ్రహ్మాండంగా అరేంజ్ చేశాడు మన వైసీను. వైసీనికి నా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, ఈ సరిగ్గా సంవత్సరం క్రితం ఒక రాక్షసుణ్ణి ఈ రాష్ట్ర ప్రజల్ని తరిమి కొట్టడానికి ప్రజలందరూ కూడా పార్టీ మొత్తం అందరూ కూడా కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా, ఎందుకంటే రాక్షస పరిపాలన చూశారు మొత్తం అందరూ కూడా. ఈ పరిపాలన మాకొద్దు, ఈ రాక్షసుడు మాకొద్దు అని చెప్పి తిప్పి తిప్పి కొట్టి మూడు సంవత్సరాలు అవతల పారేశారు ఆయన పట్టుకెళ్ళి. అయినా బుద్ధి రాలేదు, ఇంకా ఇంకా తిరుగుతున్నాడు, ఇంకా ఇంకా వస్తున్నాడు, ఇంకా మా మేము మేము వచ్చేస్తాం మేము వచ్చేస్తాం అంటున్నాడు. కేవలం ఏంటంటే అది అందరినీ భయపెట్టడం కోసం మైండ్గా మారుతున్నాడు. కాబట్టి మీరు అందరూ కూడా దీనికి అభినందన అందరికీ కూడా తెలియదు, ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎంత పెద్ద మెజార్టీలు వచ్చినాయంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాక్షసుడు చేసిన దుష్ట పరిపాలన కోసమే మూలంగానే ఇవి అన్ని మెజార్టీలు వచ్చిన అందరికీ బ్రహ్మాండమైన మెజార్టీలతోటి కూటమి ప్రభుత్వం మొత్తం అంతా కూడా అటు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అటు నరేంద్ర మోడీ గారు కానీ అందరూ కలిసికట్టుగా, ముఖ్యంగా ఈ కూటమి ఏర్పడడానికి ముఖ్య కారకులైన పవన్ కళ్యాణ్ గారికి నా అభినందనలు తెలియజేస్తాను. ఎందుకంటే ఆయన అందరూ కూడా చెప్ప దీనికి కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి జగన్మోహన్ రెడ్డి ఓటమికి కూడా కారణం కొన్ని, ఎందుకంటే మూడు పార్టీలు కూడా ఎన్నో త్యాగాలు, ఒక ఎలియన్స్ ఏర్పడేటప్పుడు ఎలక్షన్లో ఎలియన్స్ పోటీ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని త్యాగాలు చేయవలసిన అవసరం ఉంటుంది. అలా కొంత త్యాగాలు కూడా చేశారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కానీ మిగతా వాళ్ళు కానీ త్యాగాలు చేశారు. ఏదేమైనా కానీ ఒక మంచి గవర్నమెంట్ వచ్చింది. మంచి గవర్నమెంట్ ఇప్పుడు అభివృద్ధి అంటే ఏంటో చూస్తున్నారు. ప్రజలందరూ కూడా నిర్భయంగా రోడ్డు మీద తిరుగుతున్నారు. ఇప్పుడు మరి గతంలో మాట్లాడాలంటే భయం, లేకపోతే ఏదైనా చేద్దామంటే భయం. ఇప్పుడు నిన్న ఒక వీడియో చూసాను ఇవాళ మధ్యాహ్నమే, ఒక పోలీస్ అయినా బహుశా సీఏ అనుకుంటాను అక్కడ గుంటూరులో అంబటి రాంబాబుని బట్టి ఏం చేస్తాను అని చెప్పి వాడు బూతులు తిడుతున్నాడు. వాడు వాడికి అలవాటు వాడికి అలవాటు వైసీపీ వాళ్ళకి బూతులు తిట్టడం అలవాటు. దానికి నువ్వేం చేస్తావు అంటే నువ్వేం చేస్తావు, నీ దిక్కున కాడ చెప్పుకో అని చెప్పేసి చెప్పడం అనేది పోలీసుల్లో కూడా ఆత్మస్థైర్యం ఆత్మధైర్యం పెరిగింది. ఆ రాక్షసుడు మళ్ళీ రాడు అని చెప్పేసి ఒక ధైర్యం పెరిగింది. దానికి నిదర్శనం ఇవాళ గుంటూరులో జరిగిన ఆ సంఘటన అని చెప్పి తెలియజేస్తూ అందరం కూడా దీన్ని, ఎందుకంటే వాళ్ళు తప్పులు చేశారు కాబట్టి బయటకు పంపేశారు. అదే రకమైన తప్పులు మళ్ళీ మనం చేస్తే చేయకూడదని చెప్పి కోరుకుంటూ అందరినీ కూడా, ఎందుకంటే మనం జనం నమ్మి ఆ గవర్నమెంట్ కన్నా జగన్మోహన్ రెడ్డి రాక్షస రాజ్యానికన్నా మంచి ప్రభుత్వాన్ని మనం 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 ఇస్తారని చెప్పేసి కూటమి ఇస్తుందని చెప్పేసి నమ్మకంతో మనం చేసాం కాబట్టి వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకుండా మంచి ప్రజలతో నిత్యం మమేకమవుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు ఎగోసు స్థానం లేదు ఎవరు ఎక్కడ కూడా ఎగోస్ ఎగోయిజం పోకుండా అందరూ కలిసికట్టుగా ఈ కూటమి ప్రభుత్వం ఈ ఐదేళ్ళు కూడా బ్రహ్మాండంగా రావాలి. ఈ ఐదేళ్లే కాదు, మరి వచ్చే ఐదేళ్ళు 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 మొత్తం వచ్చే దాదాపు శతాబ్దం చివరి వరకు కూడా మళ్ళీ ఈ గవర్నమెంట్ రావాలి, ఈ అభివృద్ధి అభివృద్ధి గవర్నమెంట్ రావాలి, అభివృద్ధి నిరోధక శక్తులు పోవాలని చెప్పేసి కోరుకుంటూ మీ దయచేసి ఎవరు కూడా నమ్మకండి ప్రజలందరూ కూడా. సారీ జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి కానీ ఆ శశి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు ఏంటంటే మా గవర్నమెంట్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని చెప్పేసి. ఎవరు కూడా నమ్మకండి, అంత మూర్ఖులు ఎవరు లేరు. మళ్ళీ ఆ గవర్నమెంట్ చేతులు కాల్చుకునే మూర్ఖులు ఎవరు లేరు. కాబట్టి అందరూ కూడా నిర్భయంగా ఈ ప్రభు ఈ ప్రభుత్వాన్ని బలపరిచి ఈ గవర్నమెంట్ చేస్తున్న ఏవైతే ప్రజోపయోగకరమైన పనులు ఉన్నాయో అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ నిత్యం అందరూ కూడా కృషి చేయాలని తెలుస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు.
కూటమికి ప్రతిబింబించే విధంగా క్రాకర్స్ అన్నింటినీ కూడా కాల్చే కార్యక్రమం ఈరోజు సిటీ నియోజకవర్గంలో జరగడం, కూటమి శాసనసభ్యుడిగా నేను, కూటమి నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. సంబరాలు, ఆనందాలు, ఆశ, మనిషి అన్నది ఆశాజీవి, ఆశతో బతుకుతా ఉన్నారు. కూటమి వచ్చింది, సంవత్సరం కూడా అనుకున్న హామీలు నెరవేర్చడంతో పాటు వచ్చే నాలుగు సంవత్సరాల్లో కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ ఏదైతే జూన్ పన్నెండున తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు పదిహేను వేలు, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అందరికి ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి అదే పని మీద ట్రోల్ చేసాడు. ట్రోల్ చేసినందుకు గాను నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, అందరికీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తూ ఆగస్టు పదిహేను ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి అది కూడా ప్రారంభించుకుంటా ఉన్నాం. ఈ రెండు చేయడంతో ఇంకా ఇచ్చిన సూపర్ సిక్స్ ఒకే ఒక హామీ ఉంది, అది కూడా త్వరగతిన అతి దగ్గరలో అమలు చేసే బాధ్యత కూటమి తీసుకుంటా ఉంది. ఒక పక్కన ఇచ్చిన హామీలు నెరవేర్చడంతో పాటు ఇవ్వనివి కూడా, చెత్త పన్ను తీసేశాం, గుంతలున్న రోడ్లన్నింటినీ కూడా మంచిగా చేసుకుంటూ పోతా ఉన్నాం, కరెంట్ ఛార్జీలు పెంచకుండా మంచి పరిపాలన అందిస్తా ఉన్నాం, ఇలా అనేకమైన భూ హక్కు చట్టాన్ని రద్దు చేశాం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇవ్వని హామీలు కూడా అనేకం చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. బాధ్యత కూటమి పైన బాధ్యతతోటి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటా ఉన్నాం. ఓ పక్కన janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమానికి పిలిపిస్తే ఉదయాన్నే వెన్నుపోటు వైసీపీ వాళ్ళు చేశారు. వాళ్ళు ఫ్లెక్స్లు ఎక్కు వాళ్ళు జెండాలు ఎక్కువ కనబడుతున్నాయి, మనుషులు తక్కువ కనబడతా ఉన్నారు. అంటే జెండా మోసే నాయకులు కూడా లేని పరిస్థితి అయిపోయింది వైఎస్ఆర్ congress పార్టీ. దేనికి అసలు వెన్నుపోటుకు కానీ గొడ్డలు వేటుకు కానీ brand ambassador Jaganmohan Reddy, Y S R Congress party. ఇన్ని పోటులు పొడిచినందుకు కాదు కదా ప్రజలు ఈరోజు పదకొండు సీట్లతోటి మిమ్మల్ని కట్టబెట్టారు. అయినా కూడా ఇంకా ఇదొక ఏమంటారు, ఈ యొక్క పరిణితి చెందకుండా, ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఇంకా ప్రజలకు వచ్చి ప్రజల్ని ఏదో ఒక మభ్య పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఎన్ని కార్యక్రమాలు చేసినా ప్రజల నుంచి కూటమికి విశేషమైన స్పందన వస్తా ఉంది, మద్దతు ఉంటా ఉంది. మీరు ఇలాంటి చిల్లర రాజకీయాలు మానేసి ఏదైతే ప్రధాన ప్రతిపక్ష పాత్ర లేదు, ఏదైతే రాజకీయ పార్టీగా అయినా సరే వాళ్ళ ఉనికిని కాపాడుకుంటారంటే ఆ కార్యక్రమాలు కూడా చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో వైఎస్ఆర్ congress పార్టీ ఉంది. కూటమిగా మేమైతే చాలా స్పష్టమైన ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీతో పాటు రాష్ట్రంలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, నాకు తెలిసి ఏదైతే Ratan Tata innovation centre Ratan Tata innovation centre Thurpu Godavari జిల్లాకి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ ఇన్నోవేషన్ సెంటర్ను కూడా అతి దగ్గరలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతి మీద ప్రారంభించుకునే కార్యక్రమం కూడా అతి దగ్గరలో చేయబోతా ఉన్నాం. మరో పక్కన అఖండ గోదావరి అఖండ గోదావరి ప్రాజెక్ట్ కూడా టూరిజం మంత్రి దుర్గేష్ గారు ఇప్పటికే టెండర్స్ ప్రక్రియ కూడా పూర్తి చేసుకున్నారు. అతి దగ్గరలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద అఖండ గోదావరి అంటే పుష్కరాలు కిక్ స్టార్ట్ చేసే కార్యక్రమం, దాన్ని కూడా అతి దగ్గరలో చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు సుపరిపాలన మొదలై ఏడాది పూర్తి చేసిన సుసందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్రం మొత్తం మీద ఈ రోజున సంక్రాంతి సంబరాలు, దివాళీ సంబరాలు కూడా కలిపి చేసుకునే విధంగా ఒక పార్టీ పిలుపునివ్వడం జరిగింది.
రాష్ట్ర bjp నాయకులు, మహిళా నాయకురాలు శ్రీ శ్రీమతి
దాంట్లో భాగంగా రాజమహేంద్రవరంలో ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
హారిక మేడం గారికి స్వాగతం.
నరక చతుర్దశి దీపావళికి ముందున నరకడు నరకాసురుణ్ణి వధించిన తర్వాత వచ్చే దీపావళి పండుగ ఎలాంటిదో ఈ రాష్ట్రంలో గత సంవత్సరం ఇదే డేట్న జూన్ నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నరకాసురుడిని ప్రజలు ఓటనే ఆయుధంతో భూస్థాపితం చేసి దీపావళి చేసుకునేటువంటి సందర్భం. దాని తర్వాత వచ్చేటువంటి సంక్రాంతి, ప్రతి ఇంటిలో కూడా సంక్రాంతి శోభ వెలుగుల నుంచి వెలుగులు నింపే విధంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి ఒక సంక్రాంతి పండుగను కూడా కలిపి ఈ రోజున రాజమహేంద్రవరం కానీ రాష్ట్రం మొత్తం మీద కానీ సెలబ్రేట్ చేసుకునే విధంగా గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఎన్ని కష్టాలు పడ్డారో ఆ కష్టాల నుంచి విముక్తి కలిగించే విధంగా మా పార్టీ యొక్క పిలుపు మేరకు ఈ రోజున ఎన్డీఏ నాయకులు అందరం కూడా కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి గత ఐదు సంవత్సరాల్లో మూలపడిపోయినటువంటి అభివృద్ధి కానీ, అభివృద్ధిని వేళ ఎంతో స్టే రాష్ట్రంలోనే ఒక గొప్ప విజనరీగా పేరుగాంచినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో, లోకేష్ గారు కానీ నరేంద్ర మోదీ గారు కానీ ఇటువంటి పెద్దలందరూ కలిసి సుపరిపాలన అందించే విధంగా ఎన్నో సంస్కరణలు చేస్తూ ఉన్నారు. దాన్ని అడాప్ట్ చేసుకుని రాష్ట్రంలోనే ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దడం కోసం మన young and dynamic Telugu Desam party N D A కూటమి అభ్యర్థి అయినటువంటి మా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి యొక్క పూర్తి సహాయ సహకారాలతో రాజమహేంద్రవరం కూడా అభివృద్ధిలో పరుగులు పెడతా ఉంది. మరి గత సంవత్సర కాలంగా తీసుకుంటే రాజమహేంద్రవరంలో డ్రైన్లు కానీ, కల్వర్ట్లు కానీ, రోడ్స్ కానీ, పార్కులు కానీ, అలాగే రివర్ ఫ్రంట్ కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆయన పార్టీతో పాటు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలను కూడా ముందుకు తీసుకెళ్తూ మమ్మల్ని అందరినీ దిశానిర్దేశం చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి, పెద్దలందరికీ కూడా మరొక్కసారి.